యా భరద్వాజ్ భరద్వాజ గారు, ఇప్పుడు నాకు ఒక చిన్న అనుమానం. ఇందాక మీరు దాని మధ్యలో ఆపారు. ప్రతి ప్రెస్ కాన్ఫరెన్స్లోనూ ఎవరో ఒకళ్ళు అడగటం, ఆయన సమాధానాలు చెప్పటం, అదే సందర్భంలో సుప్రీంకోర్టు నుంచి క్లియరెన్స్ వచ్చిన తర్వాత సంవత్సరంన్నర పాటు ఖాళీగా, అంటే దానికి సంబంధించినటువంటి ప్రక్రియ ముందుకెళ్ళకపోవటం, ఈ మొత్తం కలిపి ఎట్లా చూడాలి?
అంటే గత ప్రభుత్వం, ప్రభుత్వ అధికారులు, ప్రభుత్వ అధినేత చేసినటువంటి ఆ కొనసాగించడం అనే ప్రక్రియను చూస్తే నాకు ఒక చిన్న గమ్మత్తైన కథ గుర్తుకొస్తుంది.
సాగదీయటం అంటారా, కొనసాగించడం?
ఆ సాగదీయటం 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 అనేది చూస్తే ఒక గమ్మత్తైన కథ కథ గుర్తుకొస్తుంది.
సాగదీయటం అంటారా? యా
పూర్వకాలంలో రాజులు ఉండేవాళ్ళు, రాజస్వామ్యాలు ఉండేవి, రాజు చెప్పిందే మాట. పాపం ఒక పెద్ద సంగీత విద్వాంసుడు ఉండేవాడు. ఆయన పాడితే రాళ్ళు కరిగేవిట, అంత గొప్ప సంగీత విద్వాంసుడు. ఆయన ఒకసారి తన పేదరికాన్ని బాపుకోవటం కోసం రాజుగారిని కలిసి తన విద్యను ప్రదర్శించి ఎంతో కొంత లబ్ధి పొందుదామని చెప్పి రాజుగారి దగ్గరికి వెళ్ళారు.
యా
రాజుగారి దగ్గరికి వెళ్ళి తన విద్య మొత్తాన్ని ప్రదర్శించారు. రాజుగారు తన్మయత్వం అయిపోయారు. నాకెంత ఆనందం కలిగిందో నీకంత ఆనందం కలిగించే ధనం ఇస్తాను అన్నట్ట.
ఓకే
దాంతో ఆయన ఉబ్బి తబ్బిబ్బి అయిపోయాడు. ఉబ్బి తబ్బిబ్బి అయిపోయాడు. మహారాజా ధన్యవాదాలని చెప్పి వెళ్ళే వెళ్ళాడు. ఎప్పుడు కోశాధికారిని కలిసినా రాజుగారి ఆజ్ఞ రాలేదు, రాజుగారి ఆజ్ఞ రాలేదు, రాజుగారి ఆజ్ఞ రాలేదు.
ఓకే
ఇక్కడ కోశాధికారి ఎవరంటే మన సిఎస్ గారు అనుకోవాలి మన ప్రజెంట్ పరిస్థితుల్లో.
<laughs> okay
అంటే రాజుగారు ఎవరంటే కేసీఆర్ గారు అనుకోవాలి. అయితే ఒకసారి పాపం ఈ పండితుడు రాజుగారిని కలిశాట. ఏమయ్యా నీ సంగీత విద్య ద్వారా నాకేం కలిగింది అన్నట్ట. రాజుగారు అడిగాట. మీకు ఆనందపడ్డారు కదండి అన్నాడు. అట్లానే నేను నిన్ను ఆనందపరుస్తానన్నాను కదా, ఆ నా మాటతో నిన్ను ఆనందపరిచేశాను కదా, ఏ నువ్వు విపరీతంగా ఆనందపడ్డావు కదా ఆ రోజు సభలో.
మాటతోటే ఆనందపడతారు. అయితే అదే సందర్భంలో అదే అదే సందర్భంలో కేసీఆర్కి సంబంధించినటువంటి వ్యవహార శైలిలో ఇంకొక అంశం కూడా ప్ర ప్రధానంగా చూడాలి. మా వ్యతిరేక మా వ్యతిరేక వార్తలు రాసే మీడియా సంస్థలకి నేను స్థలాలు ఇవ్వను.
అది చివరి ప్రెస్ మీట్, అది ముఖ్యమంత్రిగా ఆయన చివరి ప్రెస్ మీట్.
యా అది <laughs> యా.